హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో why బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. విష్ణు మహావిష్ణువే నమః. మనం రోజు చెప్పుకుంటున్నట్టు నిన్నటి దాకా మనం చెప్పుకున్నాం. ఆ తర్వాత ఇప్పుడు తర్వాత శ్లోకం చెప్తున్నాను. వ్యవసాయో వ్యవస్థాన సంస్థానస్థానదో ధ్రువ పరర్ధి పరమస్పష్ట తుష్ట పుష్ట సుభేక్షణ. ఇదొక శ్లోకం. తర్వాత రామో విరామో విరజో మార్గో నేయో నయో నయః వీరశక్తిమతాం శ్రేష్టో ధర్మో ధర్మ విదుత్తమః. ఇది ఇంకో శ్లోకం. తర్వాత వైకుంఠ పురుష ప్రాణ ప్రాణద ప్రణవ పృథు హిరణ్యగర్భశత్రుఘ్నో వ్యాప్తో వాయు అధోక్షజ. ఈ మూడు శ్లోకాలకి ఇప్పుడు నేను అర్థం చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాను. జాగ్రత్తగా చూసుకుంటే ఒక్కొక్కదానికి వివిధగా నేను మీకు అర్థాన్ని తెలియజేస్తాను. వ్యవసాయో అంటే మొదటి నామం వ్యవసాయ అన్నమాట. తర్వాత రెండోది వ్యవస్థాన, తర్వాత చెప్పుకుందాం. వ్యవసాయ అంటే జ్ఞాన స్వరూపుడు అని అర్థం అండి. ఇక్కడ వ్యవసాయం అంటే మనం చేసుకునే వ్యవసాయం అని కాదు అర్థం, అంటే మనకి జ్ఞానస్వరూపుడు అనే అర్థం తీసుకోవాలి ఇక్కడ. కాబట్టి ఆయన తేజస్సు చేత బంధించుకునేవాడు, ఆ తేజచక్రం చేత తన యందు అంతా బంధించుకుని ఉంచుకునేవాడు అని కూడా అర్థం వస్తుందండి. కాబట్టి భగవద్గీతలో చెప్తాడండి ఈ విషయం. వ్యవసాయాత్మిక బుద్ధి ఏకేహ కురునందన అంటాడండి అక్కడ. అంటే కాబట్టి బుద్ధిని ఏకముఖంగా చేయిస్తే దానినే వ్యవసాయం అని చెప్పబడింది. మరియు బహుముఖాఖ్యాయ అనంతస్య బుద్ధయో అవ్యవసాయిన అని చెప్తాడండి. అంటే ఇక్కడ ఆ బుద్ధి పరిపరి విధాలుగా పోతూ ఉంటే అది దానిని ఏకాగ్రతలో దాన్ని తీసుకొచ్చే సాధనే వ్యవసాయ అని చెప్తాడనమాట అండి. అక్కడ వ్యవసాయ అంటే ఇదండి అర్థం మనం ఈ నామానికి. తర్వాత వ్యవస్థాన అంటే ఈ ప్రపంచమంతా తనే ఎందుకు కదండి ఉంది, తనే కదా చక్కగా దీన్ని అంతా చక్కగా చూస్తున్నాడు. అందుకని వ్యవస్థాన, అక్కడ వ్యవసాయ, ఇక్కడ వ్యవస్థాన. కాబట్టి అంటే వ్యవస్థాపకుడు అని అర్థం, అంటే ఈ లోకాలన్నింటినీ పాలించే అధికారం ఉన్నవాడని అర్థం. కాబట్టి మనం ఎలాగా ఈ వ్యవస్థను కావించేవాడు, ఆ కాలం తన యందే స్థాపించుకుని ఉన్నవాడు, అంటే ఏకత్వంలోనే స్థిరంగా తను ఉంటాడు కనుక ఈ సృష్టి ఈ ప్రళయాలని అలా చెలింపచేస్తున్నాడు వీళ్ళని తప్ప ఆయన మాత్రం ఒక స్థిరంగానే ఉన్నాడు కనుక ఆ వ్యవస్థాపకుడు ఆయనే కనుక వ్యవస్థాన అనే ఈ నామం చేత చెప్పబడుతున్నాడండి ఆ పరమాత్మ. ఇంకా ఆయన శాశ్వతుడు, నిత్యుడు కాబట్టి ఆ అర్థంలో కూడా మనకి ఈ జీవుణ్ణి ఆ మోక్షం కొరకు తనలోనే మళ్ళీ తీసుకునేవాడు కనుక వ్యవస్థాపకుడు అని కూడా ఇక్కడ చెప్పబడుతుంది. వ్యవస్థానుడు అని ఆ పరమాత్మని చెప్పుకుంటున్నాం. తర్వాత నామం సంస్థాన. చూడండి, ఈ భూతాలన్నింటినీ ప్రళయం నాశనం చేసేసి అలా చేస్తున్నాడు, కానీ మళ్ళీ అలాగ తనలోనే కలుపుకుంటున్నాడు. అదంతా మంచి పనే కదండి, ఆయన దగ్గరికే చేరుకోవడానికి అలాంటి సంస్థానం అయింది కాబట్టి సంస్థాన అంటే ఇక్కడ ఎన్నో శాఖలుగా విస్తరించి మన కంటికి కనబడుతున్నా కూడా అదంతా ఆ సంస్థానం ఒకటే చోట పనిచేస్తుంది కనుక అలాంటి ఏర్పాటంతా ఈయనే చేస్తున్నాడు కనుక ఈ జగత్తులో ఈ పంచభూతాలు, ఈ కాలము, కర్మ, దేవతలు అన్నింటినీ కలిపి ఒక సంస్థలాగా ఒక క్రమశిక్షణలో ఆయన నడిపిస్తున్నాడు కనుక ఆయనది సంస్థానం అన్నమాట. ఈ సంస్థానం అంతా ఆయనదే అదనమాట. ఇంకా శరీరంలో అవయవాలన్నీ కలిసి వేటిగా వేరుగా పనిచేస్తాయి, కానీ దానికి ఒకే వ్యవస్థ, ఒకే వ్యక్తి ఆజ్ఞ, అది ఆ మెదడు ఆజ్ఞ ఇస్తూ ఉంటే ఈ శరీరం పనిచేస్తూ ఉంటుంది. కాబట్టి లోపల ఆత్మస్వరూపంలో ఉండి చక్కగా ఈ నిర్మాణం అంతా ఈ శరీరం నిర్మాణం చేసి అదో సంస్థాన అని చెప్పబడుతున్నట్టుగా నడుపుతున్నాడు కదండి, అందుకు కూడా సంస్థాన అనే ఈ నామం ఆయనకి సరిపోతుందండి. ఇంకా స్థానదహ అంటే చక్కగా పరమపద స్థానం అయింది కాబట్టి ఆ స్థానాన్ని మనకిచ్చేవాడు కనుక స్థాన ద అంటే దాంట్లో ఇవ్వడం అని చెప్తున్నాను కదా, స్థానదహ అటువంటి స్థానమైన వాడు అని అర్థం. అంటే బ్రహ్మ దగ్గర నుంచి అన్ని లోకాలకి కూడా మూలస్థానం ఆయనే కనుక ఆయా దేవతలందరినీ నియమించిన వాడు, నడిపించేవాడు ఆయనే కనుక కాబట్టి అలాంటి చక్క ఆ ఉత్తమ పదాన్ని ఇచ్చేవాడు కనుక ఆ ముక్త పురుషులందరికీ ఆయన అధికార పురుషుడు కనుక కాబట్టి వారి వారిని వాళ్ళ అధికారాల్లో ఆ స్థానాలను ఇచ్చి పరిపాలిస్తున్నవాడు కనుక స్థానదహ అదే అర్థం అండి. ధ్రువ, ధ్రువ అంటే శాశ్వతంగా ఉన్నవాడు అని అర్థం అండి. ధ్రువుడు అనే అర్థం కూడా వస్తూ ఉంటుంది. ఈయన ధ్రువుడు అంటే ఇప్పుడు శాశ్వతంగా ఉన్నాడు కనుక ధ్రువ, ఉత్తమ స్థానమైన ఆ స్థానాన్ని పొందినవాడు కనుక ధ్రువుడిని కూడా ధ్రువుడ అని చెప్తామన్నమాట. సప్తఋషులు ఎవరు చుట్టూ ప్రదక్షిణాలు చేసి నమస్కరిస్తూ ఉంటాడో అటువంటి ఆయన ధ్రువుడు కనుక ఇక్కడ ఈయన ధ్రువ అనే నామంలో ఉన్నాడు. కాబట్టి ఈ జీవరూపంలో ఉన్నప్పుడు ఆయన పరమాత్మ కూటస్థుడు అని చెప్తారు. కూటస్థమచలం ధ్రువం అంటారు భగవద్గీతలో. అలా అండంగా చెలించకుండా దృఢంగా ఉన్నవాడు కనుక ధ్రువ, అది శాశ్వతంగా ఉండేవాడు, అధికార పురుషుడు.
ఎవరైనా కూడా బ్రహ్మాదేవతల దగ్గర నుంచి మనమందరం కూడా మనకు అందరూ భగవద్గీతలో చెప్పిన క్షీణే పుణ్యం మర్త్యలోకం విసందంటే వాళ్ళ పుణ్యం నశించిన తర్వాత, క్షీణించిన తర్వాత విసిరివేయబడతారు, కింద లోకాలకి పతనం అవుతారు అని చెప్తున్నారు కదండి. అలాగే ధ్రువంతే రాజా అని వేదమంత్రాల్లో కూడా చెప్తారు కదండి. కాబట్టి శాశ్వతంగా మనందరినీ పరిపాలించేవాడు కనుక, శాశ్వతుడు కనుక, ధ్రువుడు కనుక ఈయన ధ్రువ ఈ నామానికి. తర్వాత పరర్దిహి, పర అర్ధిహి, పరుల చేత అర్థింపబడేవాడు. కాబట్టి మనందరం ఆయన్ని అర్థిస్తాం. ఎక్కువ కలిమి కలిగిన వాడు, సంపద కలిగిన వాడు, ఇదివరకు చెప్పుకున్నాం కదా ఒకసారి. ఉత్కృష్టమైన ఐశ్వర్యం కలిగిన వాడు, సర్వమునకు ఈశ్వరత్వం కలిగిన వాడు, ఉత్తమమైన కళ్యాణ గుణాలు కలిగిన వాడు, ఇలా ఎన్నో అర్థాలు మనం చెప్పుకుంటున్నాం. కాబట్టి అంత వృద్ధి కలిగిన వాడు, పరమైన వృద్ధి కలిగిన వాడు, మనం అర్థిస్తే మోక్షాన్ని కూడా ఇస్తాడు కనుక, కాబట్టి అంతటా వ్యాపించే ఉన్న ఆత్మస్వరూపుడు కనుక పరార్థిహి అని ఈ నామంలో చెప్పారు. పరమస్పష్ట అంటే స్వతంత్రమైన స్థితి అయింది. ఎవరు? ఆ పరమాత్మది స్వతంత్రమైన స్థితి కలవాడు, జ్ఞానస్వరూపుడై ఉన్నాడు. కాబట్టి తన పరతత్వంగా స్పష్టంగా ప్రకాశిస్తున్నట్లు ఉన్నవాడు, ప్రకాశిస్తున్నాడు. కాబట్టి పరమస్పష్ట అంటే మనం పరమాత్మ చక్కగా స్పష్టమైనవాడు, సృష్టింపబడినవాడు కాడు. ఆయన ఎప్పుడు కూడా తానే తనకు తానే వ్యక్తమైన వాడు కనుక ఇక్కడ పరమస్పష్ట. ఆయన ఎప్పటి నుంచి వ్యక్తమై అలాగే ఉన్నాడు. ఆయన ఎవరు ఆయన్ని వ్యక్తం చేశారు? కాబట్టి మనందరినీ సృష్టిస్తాడు కనుక మనం వ్యక్తం అవుతాం. ఆయన పరమస్పష్ట, ఎప్పుడు స్పష్టంగానే ఉంటాడు. ఆయన చక్కగా వ్యక్తమై స్పష్టమైన వాడు కనుక ప్రత్యక్షమైన అర్థం ఇక్కడ పరమ స్పష్ట అని గోచరిస్తున్నాడు మనకి అని చెప్పడమే. ఇంకా తుష్ట అంటే పరమానందమే ముఖ్య రూపమైంది. ఆనంద స్వరూపుడు కనుక ఎప్పుడు ఆనంద స్వరూపుడుగా వెలుగొందేవాడు కనుక తుష్ట, సంతుష్టుడు అనమాట. నిత్య సంతృప్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇక్కడ తుష్ట. ఆయనే కదా సర్వకామములందు ఆయనకే కోరికలు లేవు, అన్నీ పరిపూర్తి అయిపోయి ఆయన నిత్య సంతోషం చెప్తాం కనుక ఆయన తుష్ట. తర్వాత పుష్ట, సర్వ సంపూర్ణం అయిన పుష్టి కలవాడు కనుక పుష్ట, మహాగుణములచే పరిపూర్ణ కనుక పుష్యతీతి పుష్ట. సమస్త పరమేశ్వరుడే ఆ విభూతుల చేత పూర్ణచంద్రుడి వలె చక్కగా వృద్ధి పొంది పుష్టిగా వెలుగొందుతున్నాడు కనుక పుష్ట. అంటే పోషించే లక్షణాలు కలవాడు కనుక జీవుల ప్రాణశక్తితో పోషించి బ్రతికిస్తున్నాడు కనుక పుష్ట. మనకు పుష్టిని ఇచ్చేవాడు ఆయనే కనుక పుష్ట. పూష అనే కూడా ద్వాదశాదిత్యుల్లో ఒకటిగా ఉన్నవాడు కూడా ఆయనే కనుక ఈ నామంలో పుష్ట అని చెప్పబడ్డాడు. శుభేక్షణ, చక్కటి చూపులు కలిగినవాడు, శుభమైన దర్శనం కలిగినవాడు. కాబట్టి చక్కగా అన్నీ ఆయన దగ్గర శుభగుణాలే. ఆయన మనకి అవి మనకు కావాలంటే అవి ఇవ్వగలిగే శక్తి ఉంది ఆయన దగ్గర. అలాంటి చూపులు ఆయనవి ఏంటంటే శుభ ఈక్షణ, ఆ చూపుల చేత మన అందరినీ చక్కగా పాలిస్తూ ఉంటాడు కనుక శుభమైన ఈక్షణ కలిగిన వాడు అని అర్థం అనమాట. ఇంకా ఈక్షణ అన్న మాటకి ఎన్నోసార్లు మనం చూడడం అని చెప్పుకుంటున్నాం. అక్కడ రెండో అర్థం ఏంటంటే ఈ సృష్టి చేయడం కూడా అది చెప్పుకోవచ్చు మనం. సృష్టి చేసింది ఆ పరమసింహే కదా, ఆ పరమేశ్వరుడే కనుక శుభమైన ఈక్షణ ఉంది ఆయనకని కూడా ఒక అర్థం చెప్పుకోవచ్చు అండి. కనుక ఆయన అనుగ్రహం వల్లే మన పాపాలన్నీ తొలగించుకొని మనకు అన్ని శుభాలను అనుగ్రహిస్తాడు కనుక ఆ శుభేక్షణుడు అని కూడా చెప్పుకోవచ్చండి. మన జన్మలను నశింపజేసి మనకు మృత్యువు లేకుండా చేసి పునర్జన్మ లేకుండా చేస్తాడు కనుక మనం సమస్త సందేహాలని నివారించేవాడు కనుక కాబట్టి ఆ పరమాత్మ యొక్క ఆ పూర్ణ అనుభవం నిత్యంగా కలిగి ఉంటాడు కనుక ఇట్టి ఆ శుభకార్యాలను చక్కగా చేస్తూ ఉంటాడు కనుక ఆయన అనుగ్రహ దృష్టితో ఉంటాడు, అనుగ్రహంతో మనం చూస్తూ ఉంటాడు కనుక శుభేక్షణుడు అని చెప్పి చెప్పబడుతున్నాడు అన్నమాట అండి. ఇక్కడికి 400 నామాలు పూర్తయ్యాయండి. మనం తర్వాత శ్లోకానికి వెళదాం. తర్వాత రామో విరామో విరజో మార్గో నేయో నయోనయ వీరశక్తి మతాం శ్రేష్టో ధర్మో ధర్మ విదుత్తమ. రామ ఈ శబ్దం మనకందరికీ తెలుసును కదండి. రామశబ్దం సత్యానంద స్వరూపుడు. ఆ రామశబ్దం అంటే ఆనంద స్వరూపం. అందుకనే రామ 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 అందరూ కూడా రామశబ్దాన్ని మనం అతి తేలిగ్గా వాడుకుంటాం, తరిస్తాం, రమిస్తాం, తరిస్తాం కూడాను. కాబట్టి ఆ యోగులందరూ కూడా ఆ రామశబ్దంతో ఆయన రమిస్తూ ఉంటారు తరించడం కోసం. కాబట్టి రమణీయమైన రూపం దాల్చాడు ఎప్పుడు రాముడుగా, దశరథ పుత్రుడుగా. అందుకని రాముడు అయ్యాడు కనుక అదే నామం ఇక్కడ రామ అని ఈ విష్ణు పరంగా కూడా, తర్వాత ఈ పరబ్రహ్మ పరంగా కూడా, నారాయణ పరంగా చెప్తున్నాం అనమాట. తర్వాత రామావతారంలోను పరశురామావతారంలోను చక్కగా ఆ పెట్టే ఆయనకు ఆ పేరు, ఆ రామ శబ్దాన్ని చక్కగా ఆనంద స్వరూపుడు అని అర్థం అనమాట. ఇంకా ఆత్మయందు స్వేచ్ఛగా విహరించే ఆత్మారాముడనగా కూడా రాముడినే చెప్తూ ఉంటాం. రామ రామయతి ఇతి అని ఉత్పత్తార్థం చెప్తారండి దీనికి. ఇంకా రామావతారంలో రా అనే శబ్దం, రావణుని మాను శబ్దం మర్దించడాని అర్థం కూడా కొంతమంది చెప్తారండి. రామ అంటే రావణుని చక్కగా మర్దించినవాడు, సంహరించినవాడు అని అర్థం. నారాయణ అని చెప్పి అష్టాక్షరిలో రా ఆ మూల బీజాక్షరం అని చెప్తారండి. ఆ పంచాక్షరి అయిన శివమంత్రంలో మాంది ఆ బీజంగా తీసుకుని మాని ఇక్కడ అక్కడ శంకర నారాయణ స్వరూపం. ఆ పేరు ఏమిటంటే ఇద్దరు కలిపే రామ అయ్యారండి ఇక్కడ. అంటే నారాయణుడు శంకరుడు ఇద్దరు కలిపి. అంటే రా అంటే సూర్యుడు, అగ్ని, ఆత్మ అనే అర్థాలు కూడా వేదాల్లో చెప్పబడ్డాయండి. కాబట్టి ఈ ప్రపంచంలో అన్నీ చక్కగా ఈ రా అనే పేరుతోనే సూర్యదేవతను ఆరాధించబడుతుంది. అక్కడ చక్రవర్తులు అలాగా మనకి ఎంతమందో ఈ రానామంతో అందరూ ఆయన్ని కీర్తిస్తూ ఉంటారు. రామ అన్న మనకి రాజులు చక్రవర్తుల పేరులో చాలా చోట్ల వినబడుతూ ఉంటుంది. కాబట్టి ఆ రామశబ్దం ప్రపంచమంతటా వ్యాపించి ఉంది, అన్ని వేదమతాల్లోనూ ఉంది మనకి. కాబట్టి మనకి ఆ పరమాత్మ యొక్క అర్థంతోనే మనకి ఇక్కడ ఆ రామశబ్దం మనం కనబడుతుందని మనం తెలుసుకోవాలన్నమాట. తర్వాత నామం విరామ. కాబట్టి విరామం లేదు అసలు ఈయనకి. అసలు ఆయన రాముడు, ఈయన విరామ. అంటే ఇతను ఎందుకన్నా మనకి ప్రాణులన్నీ కూడా లయిస్తున్నాయి, ఆయనలోనే కలిసిపోతున్నాయి తర్వాత. కాబట్టి ఏమిటి, ఇక్కడ విశ్రాంతి లేనివాడని చెప్పుకున్నాం. ఆయనకి ఈ పంచభూతాలు, మనస్సు, ఆ ధ్యానంలో ఎక్కడ లయం అవ్వాలో అట్టిది దాన్ని విరామ స్థానం అని చెప్తూ ఉంటారు. అది మనం ఇదివరకు ఏం చెప్పుకున్నాం, హృదయ గుహ అని చెప్పుకున్నాం కదా. అంటే అది అనాహత చక్రం దగ్గర ఉంటుంది. అది ఆ యోగ సమాధిలో ఆ జీవాత్మలో లయించిపోయే పరమ మోక్ష స్థితి అని చెప్తారు. కాబట్టి ఇక్కడ విరామ, ఆ స్థితిని ఇక్కడ విరామ అనే నామంతో చెప్తారనమాట. ఆ భగవంతుడు 4 వ్యూహాలని చెప్పాం కదా. ఆ మోక్ష స్థితిలో నారాయణ తత్వంలో ఎప్పుడూ చక్కగా శేషపాన్పుపై పవళించి ఉంటాడని చెప్పుకున్నాం కదా యోగ నిద్రలోను. కాబట్టి అది కూడా ఆ విశ్రాంతి గురించి ఉన్న ఆ పరమాత్మను గురించి చెప్తోంది కనుక మనకి మనం ఆ శయనించే ఉన్నటువంటి పరమాత్మ నారాయణుడే ఇక్కడ విరామ అని చెప్పుకున్నాం. ఇంకా తర్వాత నామం విరజ అంటే చక్కగా ఆయనకేమీ అక్కర్లేకుండా అన్నిటినీ ఉపేక్షించి విరమించినవాడు. రాజో మార్గ అనగా ఏ దోష, విరజో మార్గ అంటే ఏ దోషములు లేని మార్గము కలవాడని అర్థమండి. గాయత్రి మంత్రంలో చెప్పబడుతున్న 7 లోకాలకి పైన వెలుగొందుతున్న ఆ విరాజలోకం అంటే వైరాజలోకం ఉంటూ ఉంటాడు కనుక అక్కడ ఉంది, దాంట్లో ఉంటాడు కనుక అయినా విరజుడు అని చెప్పబడుతున్నాడు. అంటే రజ అంటే రజోగుణము, అంటే ఆ త్రిగుణాలకి కూడా అతీతుడు అనమాట. సత్వరజ తమో గుణాలకి అతీతుడు అని చెప్పడమే ఆ పురుషోత్తమ ప్రాప్తిలో చెప్పబడినట్టు ఆ స్థితిలో ఉన్నాడు కనుక ఈయన విరజ అని చెప్పబడ్డాడు అనమాట. అండ్ జీవుడు ఎచ్చటి నుంచి ఇంకా తిరిగి రారు అటువంటిదనమాట ఆ స్థానం. అందుకని ఆ పరమాత్మ లోకం ఆయన స్థానం అది కనుక ఆ లోకాన్ని మనకు ప్రసాదించేవాడు కనుక అక్కడ ఇక్కడ మనకి విరజ అని చెప్పారన్నమాట ఈ నామంలో. కాబట్టి ఇక్కడ మార్గ మళ్ళీ వచ్చిందండి. మార్గ ఇందాక ఒకసారి చెప్పుకున్నాం కదా. కాబట్టి ఎవరైతే మోక్షాన్ని కోరుకుంటారో ఆ పరమాత్మను తెలుసుకుని ఈ జనన మరణ రాహిత్యమైన ఆ మోక్షాన్ని పొందడం కోసం ఈయనే మార్గంగా ఉన్నాడని చెప్పుకున్నామండి. అందుకని చెప్పి అలాంటి మోక్షాన్ని కోరుకునే యోగులందరి చేత వెతకబడేవాడు కనుక ఆ మార్గాన్ని తెలుసుకుని గమ్యం చేరుకుంటారు కనుక వాళ్ళు ఇక్కడ మార్గ అని ఒక నామం చెప్పబడింది. ఇది శ్రీమన్నారాయణుడు, ఆ నారాయణ యొక్క మంత్రమే ఇది కూడాను. అందుకని మార్గస్వరూపుడు, మార్గమును చూపేటటువంటి వాడని అర్థమే ఇది వరకు చెప్పుకున్న అర్థమే. ఇంకా నేయ అంటే చక్కని జ్ఞానం చేత పరమాత్మ తన్ను చేర్చువాడు, తన దగ్గర చేర్చుకుంటూ ఉంటాడు. నేయ అంటే తాను నియమించిన భక్తులందరూ అక్కడ బద్ధులై వాళ్ళ వాళ్ళ పని చేసుకుంటూ ఉంటారు. ఈ జీవులందరినీ తీసుకుని వెళ్ళిపోతాడని చెప్పచ్చు. ఎప్పుడు మరణకాలంలో ఈ శరీరం నుంచి బయటకు తీసుకెళ్ళి వాళ్ళ వాళ్ళ స్థానాలకు వాళ్ళని తీసుకెళ్ళిపోయి మళ్ళీ వాళ్ళకి ఇస్తారు. సాధకులు మోక్షాన్ని కోరుకునే వాళ్ళనైతే అక్కడ తీసుకెళ్ళిపోతాడు, వాళ్ళ గమ్యాన్ని చేరుస్తాడు. కనుక ఇక్కడ ఈ నామం నేయ అనే నామం ఆయన చెప్పారు. తర్వాత నయ అంటే జీవుని కొనిపోయేవాడనే అర్థం దీనికి కూడా. అంటే ఏమిటి, మనకి తనకు వేరుగా నాయకులు ఎవరూ లేరు కనుక, తనకు తానే ప్రభువు కనుక ఆయనే మనలో అంతర్యామిగా ఉండే ఆత్మస్వరూపుడని ఈ నయహ అనే దానికి అర్థం చెప్తారు. అది ఈ నామానికి అర్థం. ఇంకా అనయహ, తనకు నాయకుడు అనేవాడే లేడు, ఆయన అందరికీ నాయకుడు. ఆ వరకు అసురులకి అవనవని, లేకపోతే దేవతలకు అవని, మనందరికీ అవని, ఈ లోకంలో తాను తప్ప ఇతరమైన వాడు లేడు కనుక అనయహ. అంటే ఇక్కడ ఈ సంసారం అనే ఈ విషయవాసన నుంచి ఈ జీవుణ్ణి పరమపదం వైపు తీసుకెళ్ళేవాడు కనుక అనయహ అనే నామం చెప్పారండి ఇక్కడ. ఇంకా తర్వాత నామం వీరహ, పరాక్రమశాలి అయిన వాడు కనుక వీరుడు, చాలా గొప్ప వీరుడైతే వీరహ ఇక్కడ. అంటే రాక్షసులను ఈయన పేరు చెప్తే చాలా భయపడి పారిపోతారు కదా, అందుకని ఈయన గొప్ప వీరుడని చెప్పుకుంటున్నాం మనం. అంటే తను తలుచుకుంటే చాలు అవి ఆ రాక్షసులు, అవి ఎవరైతే విరోధులు ఆయనకు విరోధంగా ఉంటారో వాళ్ళ గుండెలు బద్దలైపోతాయటండి, కాబట్టి నీరైపోతాయని చెప్పేవారు కనుక వీరహ అని చెప్పారు ఈ నామంలో. శక్తి మతాం శ్రేష్ఠ అంటే తర్వాత నామం శక్తి మతాం శ్రేష్ఠ అటండి. శక్తి కల ఆ బ్రహ్మాది దేవతలను మించిన వాడు శక్తి కలిగిన వాడు కనుక, ఆ శక్తి కలవారే దేవతలను కూడా దేవతల కన్నా గొప్ప శక్తి కలిగిన వాడు కనుక అలా చెప్పబడుతున్నాడు కనుక ఈ నామంలో శక్తి సంపన్నుడని చెప్పడమే, అటువంటి శక్తి సంపన్నుడని చెప్పడమే శక్తి మతాం శ్రేష్ఠ, శక్తి కలిగిన వాళ్ళ కన్నా ఎక్కువ శ్రేష్ఠుడు అని చెప్పడం. ధర్మ అంటే సర్వభూతములను ధరించి ఉన్నాడు, ధర్మం చేతే తనకి తెలుసుకోగలిగిన వాడు, ధర్మమే ఆయన ధర్మస్వరూపుడని చెప్పుకున్నాం. మన ధర్మ మార్గంలో ఆయన పూజించాలని కూడా దీనికి అర్థం ఉందండి. కాబట్టి మనకి మోక్షానికి సాధనగా ఉండేవాడు ఆ ధర్మరూపి అయినవాడు ఆయనే కనుక ఇక్కడ ధర్మ. ఇంకా ఈ మోక్షం ఇక్కడ ఈ లోకంలోనూ పరలోకంలోనూ సౌఖ్యాలను ఇచ్చేవాడు, తనను ఆశ్రయించిన వాళ్ళందరినీ చక్కగా ధరించి ఉన్నవాడు కనుక ఆయన ధర్మస్వరూపి కనుక ఆ ధర్మస్వరూపుడైన వాడు అంటే అందరినీ ధర్మస్వరూపుడైన వాళ్ళందరినీ ధరించి ఉన్నవాడు కనుక ఇక్కడ ధర్మ అని ఈ నామంలో చెప్పారండి. ధర్మ విదుత్తమ అంటే శృతులు అంటే వేదాలు, శృతులు వీనిని చక్కగా అలా వర్తిల్లేలాగా ధర్మవేత్తల్లో ఉత్తముడని చెప్పడమే ధర్మ విదుత్తమ అంటే ధర్మజ్ఞుల్లో శ్రేష్ఠుడని అర్థం. అంటే ఇప్పటిదాకా ధర్మం తప్పకుండా నిలిచేవాళ్ళు ఎంతోమంది ఉన్నారు మనకు తెలుసున్న వాళ్ళు. అంటే ఎవరు ముందు ఒకరిని తీసుకుందాం, వశిష్ఠాది ధర్మ విధులు అని చెప్పుకుందాం. ఆ ధర్మ సందేహాలు ఆ తీర్చగలిగే వాళ్ళు అనమాట వాళ్ళందరూ. అలాంటి వాళ్ళ కన్నా కూడా ఈయన ఉత్తముడు, ధర్మ విధుత్తముడు అని చెప్పడమే. ధర్మముని బాగా ఎరిగిన వాళ్ళలో కూడా ఈయన ధర్మమూర్తుడు అని చెప్పడం ఇక్కడ ఈ నామానికి ధర్మ విదుత్తమ అంటే ధర్మం ఎరిగిన వారిలో చాలా ప్రధానమైన వాడు అని చెప్పడమే ఇక్కడ ధర్మ విదుత్తమ అని ఈ నామానికి అర్థమండి. సర్వం విష్ణార్పణమ.